ఆ ఫ్యాన్ కట్టాయిరా కరెంటు బిల్లు కట్టాక చస్తాను అసలే పద్నాలుగు వందలు అది ఇద్దరు బిల్లు బిల్లు ఎక్కువ వచ్చిందేది ఫ్యాన్ వేసినాం కాదు ఫ్యాన్ కి ఓట్ వేసినాను మళ్ళీ అందకే మళ్ళీ గెలిపిచ్చిందమ్మా మద్యపాన నిషేధం చేసినాకే ఓట్లడుతాం అని చెప్పి మళ్ళీ ఎందుకు వచ్చిండారు నిషేధంలో భాగంగానే కదా తల్లి రేట్లు పెంచింది మీ దృష్టిలో నిషేధం అంటే ఉన్న మందుని తీసేసి అన్న మందు తీసుకొచ్చి రేట్లు ఎక్కువ పెట్టి అమ్ముకోవడమా ముందు నా మగుడు సంపాదించిన దాంట్లో ఎంతో కొంత దాగా అంత ఇస్తా ఉన్నాడు ఇప్పుడు ఒక్క రూపాయల దానితోడి ఈ మాయదారి మంది వల్ల తూరి మంచాన పడతా ఉన్నాడు ఇంకొకసారి ఆశీర్వదించండి తల్లి ఈసారి పూర్తిగా మధ్య లేకుండా చేస్తాడు మీ జోబుని నింపుకోవడం కోసం మా పొట్ట కొట్టినారు మా పుస్తలు పెట్టుబడిగా పెట్టినారు మళ్ళీ ఏ మొహం పెట్టుకొని వచ్చాడు తండరు ఓట్లు అన్న అన్నకేస్తారు కదమ్మా మేము సరదా సరదాకే సింపతితో ఓట్లేసిన వాళ్ళం మీరు మదని శతం పేరుతో మా మనోభావం తాడుతున్నారు చూసుకోండి మళ్ళా